Tirupati జిల్లా బాలాయపల్లి మండల పరిధిలోని నిడిగల్లు పీఏసీఎస్లో సోమవారం చైర్మన్ ఆది వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏడీఏ అనసూయ, ఏవో విజయలక్ష్మి సమక్షంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పీఏసీఎస్ చైర్మన్ ఆది వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతులు మన అన్నదాతలని, వారి శ్రమకు ఫలితం అందేలా ఎరువులు అందించడమే ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ప్రతి రైతు కుటుంబం సంతోషంగా ఆత్మవిశ్వాసంతో సాగు చేసుకునేలా ప్రభుత్వం ప్రతి దశలో తోడుగా ఉంటుందన్నారు. రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించడానికి అధికారులు కృషి చేయాలని సూచించారు. పారదర్శకంగా యూరియా పంపిణీ జరుగుతుందని, యూరియా కావలసిన రైతులు సంబంధిత పత్రాలను తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాజులపల్లి సాగునీటి సంఘం అధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు, తిరుపతి జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి మారేళ్ల వెంకటాద్రి, టీడీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అనేది నిడిగల్లు సొసైటీ అనేది స్టేట్ లెవెల్లో పేరున్న సొసైటీ. ఈ సొసైటీని అదే పేరు కొనసాగించేట్టుగా, యూరియాని అందరికీ అందుబాటులో ఉండేట్టుగా చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
1850కి వాళ్ళు బిల్లు చేసుకున్నారు. పొరపాటున ఒక లోటు కంప్లీట్ రైతుల పేరుతో డబ్బు వచ్చేసింది ఇక్కడికి. ఇది ఏంది డిఫరెన్స్ అంటే మా అడంగల్ అక్కడ వాళ్ళకి చెల్లింది, ఆ డబ్బు మాకు వచ్చింది. ఒక్క నిడిగల్లు సొసైటీలో ఈ ప్రాంతంలో పెద్దది జయం 2 బాలాయపల్లి అట్లా. దాని గురించి మీరు ఏదన్నా అందుబాటు ధర ఉంది పైన, ఇక్కడ రావటం లేదు.
ఇక్కడ రావటం లే.
అది మీ ద్వారా కనుక సొసైటీ ద్వారా అయితే మమ్మల్ని మీరు కాపాడినట్టు. అది రాసుకోండి మీరు.
సరే, మీరు ఎన్ని ఎకరాలు పొలం తెస్తే అన్ని ఎకరాలకి
6 మాటలు అయితే 2 బస్తాల యూరియా అయింది. ఈ రైతులు ఎవరినైనా అడగండి, ఎకరాకు 2 కట్టలు లెక్కన అయ్యింది. కింద కింద ఎన్ని బస్తాలు మాటలు
అట్ట కాదు మేడం అని చెప్పేది ఒక కోటాలో ఒక ట్రిప్పులో 2 బస్తాలు వేస్తారు అంతే.
మేడం. వేయకపోతే కింద ఎన్ని బస్తాలు రైతులందరినీ అడగండి.
అంటే మేము చెప్పేది కోటాకు రెండు కన్ఫర్మేషన్ అనేది అనమాట. కన్ఫర్మేషన్ అనేది మాకు చూపించగలిగితే చాలు, దాన్ని బట్టి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అనమాట. కాబట్టి ఎలాంటి కొరత లేదు, ఇబ్బంది పడుతుంది. నేను ఆ విషయం ఇందాకే చెప్పాను.
ఇప్పుడు గ్రామ మాన్యాలు ఉన్నాయి మేడం, ఒక 50 ఎకరాలు ఉంది నీళ్ళ మీద. ఇప్పుడు మాన్యాలు పెడతారు, వాటికి ఏం ఆధారాలు ఇస్తారు?
పాస్బుక్
వాళ్ళు ఏమి ఇవ్వటం లేదు కదా.
తీసుకురా, వాళ్ళు ఇయ్యాలి మీకు.
అది ఇప్పుడు గ్రామ మాన్యాలు ఉన్నాయి మేడం, దేవాలయం అయ్యి వాళ్ళు పాడుకున్నారు, వాళ్ళు ఇచ్చే ఆధారం ఇప్పుడు నువ్వు పాడుకుంటే వాళ్ళు ఇవ్వరు కదా.
ఏదైనా చిన్న కాగితమైనా అగ్రిమెంట్ కాగితమైన దేవాదాయపు కానీ ఏదైనా చిన్న కాగితమైనా ఉంటుంది కదా, ఆ ఎవిడెన్స్ అనేది ఇవ్వండి.
ఇప్పుడు చైర్మన్ చేయాలి ఆ పని. వాళ్ళు తీసుకొని పేరు రాపిచ్చి దేవాలయం మీద ఇవ్వాలి.
తెచ్చుకుంటే మీకు సొసైటీ ద్వారా అయినా మీరు ఎక్కడ ఇష్టమైతే అక్కడ తీసుకోవచ్చు. యూరియా అనేది ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఎక్కువ రేట్లకు అమ్మినా కూడా మాకు కంప్లైంట్ చేయండి, మేము దాని మీద మీకు అంటే మన సొసైటీలో ఆ ప్రాబ్లం ఉండదు. మనకి ఉండేదల్లా ప్రైవేట్ డీలర్స్ దగ్గర ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మళ్ళీ కూడా అక్కడ
కార్డు పెట్టి ఆధార్ కార్డు నెంబర్ చెప్పి ఓకే. సరే సరే.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారము మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సహకారంతో అగ్రికల్చర్ ఏడీ మేడం, ఏవో గారు, ఇక్కడికి వచ్చిన నాయకులు, ఈ నిడిగల్ సొసైటీకి వచ్చిన రైతాంగానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ విధంగా అగ్రికల్చర్ ఇచ్చిన కార్డు ప్రకారం ఎకరాకు 3 బస్తాలు డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి తమ్మ పెట్టిన తర్వాత మళ్ళీ 10 రోజులకు ఒకసారి అప్డేట్ అవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి యూరియా సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. యూరియాకి ఎలాంటి కొరత లేదు. మా ప్రభుత్వం అందరికీ సహకారం అందిస్తుంది. ఈ పరిధిలోని ప్రతి రైతాంగానికి ఎలా చిన్న సన్నకారు చిన్నకారు రైతులకు కూడా యూరియా ఎలాంటి కొరత లేకుండా మీ అందరికీ అందుబాటులో తీసుకొస్తామని తెలియజేయడం అనేది.
ఇక్కడ ఏడిఏ రెగ్యులర్ మన వెంకటగిరి కొత్తగా వచ్చాను, 2.5 మంత్స్ అవుతూ ఉంది. అది వరకు నాగార్జున సాగర్ సార్ ఈ ప్లేస్లో ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మనకి యూరియా నడుస్తూ ఉంది. యూరియా క్రైసిస్ కాదు, యూరియా అయితే మనకి సఫిషియెంట్గానే ఉంది మన దగ్గర. కాకపోతే ఇప్పుడిప్పుడే మన దగ్గర నాట్లు ముమ్మరం అవుతున్నాయి కాబట్టి మనం ఇండెంట్లు పెట్టి తెప్పించుకుంటున్నాము. అంటే యూరియాకి కార్డు సిస్టమ్ ప్రవేశపెట్టారు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్కి. కార్డ్ సిస్టమ్ అంటే ఏంటంటే మా విఏఎల్ ఉంటారు కదా మా రైస్ సేవా కేంద్రాల్లో, వాళ్ళ ద్వారా మీకు కార్డ్స్ రాయించుకోవాలి. మీరు ఒక రైతుకి ఒక ఎకరాకి 3 బస్తాలు యూరియా ఇమ్మని చెప్పేసి మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, 3 విడతలు అది కూడా. అందుకని మీరు అక్కడ రాయించుకున్న తర్వాత అర్హుడైన ప్రతి రైతు అక్కడ రాయించుకోవాలి, పొలం ఉన్న ప్రతి సాగుదారుడు అక్కడ మీరు రాయించుకుని వచ్చిన తర్వాత మీరు సొసైటీ నుంచి కానీ లేకపోతే ప్రైవేట్ డీలర్స్ లేదంటే మన రైస్ సేవా కేంద్రాల్లో కూడా ఇండెంట్ పెట్టున్నాం రిక్వైర్మెంట్ ఎంత అనేది, అది మీకు సప్లై చేయబడుతుంది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.